నమస్కారం మిత్రులారా, మీరు చూసేటువంటి వీడియోలో ఒక రైతు పొలంలో ఎరువులు జల్లుతుంటే సడన్ గా అతని కాలికి పగిలిపోయినటువంటి సీసా ముక్క గుచ్చుకుంటదన్నమాట. గాయాల పాలవుతాడు, రక్తం మొత్తం కారిపోతుంది. అసలు ఇది ఏ విధంగా పొలాలకు రావచ్చు అని ఆలోచిస్తే, ఇది ఒక రెండు మూడు నెలల క్రితం మన గ్రామాలలో, గెట్లలో, పొలాలలో, చెలకలలో తాగి దావతులు చేసుకున్న తర్వాత అదేం ఆనందమో పైశాచిక ఆనందమో తెలియదు కానీ తాగి సొయ్యి తప్పిన తర్వాత సీసాలు బలగొడితేనే కొంతమంది తృప్తి పొందుతారు. అటువంటి వారి గురించే ఉద్దేశించినటువంటి తీసినటువంటి ఈ వీడియో అన్నమాట. ఇది పలగొడితేనే చాలా మందికి ఆనందం ఉంటుంది అనమాట. కూసినటువంటి బెంచీలు పలగొడితేనో, తాగినటువంటి సీసాలు పలగొడితేనే అదొక ఆనందం. ఇది దీని ద్వారా రైతులకు ఈ విధంగా బాటసారిలో గాయాల పాలవుతాయి, గుచ్చుకొని రక్తాల పాలైనటువంటి సందర్భాలు, సెట్ అయినటువంటి సందర్భాలు కూడా చూస్తూనే ఉన్నాం అన్నమాట. అటువంటి వారి గురించి ఉద్దేశించినటువంటి తీసిన ఈ వీడియో కట్ చేస్తే ఒక రైతు తన పొలంలో కూర్చున్నటువంటి తాగుతున్నటువంటి వీరిని చూసి బైక్ ఆపి ఎందుకు తాగుతున్నారు, నా పొలంలో తాగి సీసాలు ఎందుకు బలగొడుతున్నారు అడిగితే అతన్నే నెట్టేసి అతన్నే కొట్టేటువంటి ప్రయత్నం చేస్తారన్నమాట. వీరిని ఏ విధంగా బుద్ధి చెప్పాలని రైతు ఆలోచించగా ఎలా అయినా సరే వీరికి తగినటువంటి బుద్ధి చెప్పాలని ఇతని దగ్గర ఉన్నటువంటి గ్యాంగుని మిత్రుల సాయంతో, అరే యాడున్నారా మీరు, గడ్డపారలు కర్రలు అవన్నీ పట్టుకుని రారు, ఇక్కడ ఒక గ్యాంగుకు బుద్ధి చెప్పాలని అయితే ఆ మిత్రుల సాయంతో వాళ్ళందరినీ రమ్మంటాడు అనమాట. ఆ మిత్రుడు కూడా కోపంతో కర్రలు తీసుకొని, గడ్డపారలు తీసుకొని, పారలు తీసుకొని ఆ గ్యాంగ్ మీదకి పోతారు. అక్కడికి పోగానే ఆ రైతు వీళ్ళకి చెప్తారనమాట, ఏ విధంగా అయినా వీరి కర్రలు లోపల దింపాలి, వీళ్ళకి తగినటువంటి బుద్ధి చెప్పాలని అయితే వారి దగ్గరికి వెళ్తారనమాట. సీసాలు పగిలి పగలగొట్టినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వారి గల్లాలు పట్టుకొని చిత్కా బాది ఇంకొకసారి పగలగొట్టకుండా బుద్ధి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారనమాట. కర్రలతో బాదిన తర్వాత గుంజీలు తీపిచ్చి ఇంకొకసారి ఎవరైనా సరే మిత్రులైనా ఎవరైనా సరే తాగి సీసాలు పలగొట్టడం కానీ, గట్లలో చెట్లలో చేయడం కానీ, లేకపోతే కూర్చున్నటువంటి బెంచీలో బల్లలో పాలగొట్టడం కానీ చేస్తే ఇటువంటి బుద్ధి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక రైతు బిడ్డగా మీ raja bahuddur reddy వారికి తగినటువంటి బుద్ధి చెప్పిన తర్వాత వారు పలగొట్టినటువంటి సీసాలు అవన్నీ ఏరిచ్చి ఇంటికి పంపించేస్తారు ఆ గ్యాంగ్ అనమాట.